కేంద్ర ఆర్థిక మంత్రి NIRMALA SITHARAMAN పన్ను రేట్లలో కొన్ని మార్పులు ప్రకటించారు. ఈ క్రమంలో న్యూ ట్యాక్స్ రిజమ్ కింద స్టాండర్డ్ డిడక్షన్ పరిమితిని గతంలో ఉన్న యాభై వేల రూపాయల నుంచి డెబ్బై ఐదు వేల రూపాయలకు పెంచారు. కొత్త పన్ను విధానంలో మారిన స్లాబ్ రేట్లను పరిశీలిస్తే సున్నా నుంచి మూడు లక్షల వరకు పన్ను సున్నా, మూడు నుంచి ఏడు లక్షల వరకు ఐదు శాతం పన్ను, ఏడు నుంచి పది లక్షల వరకు పది శాతం పన్ను, పది నుంచి పన్నెండు లక్షల వరకు పదిహేను శాతం పన్ను, పన్నెండు నుంచి పదిహేను లక్షల వరకు ఇరవై శాతం పన్ను, పదిహేను లక్షల పైన ముప్పై శాతం పన్ను. కొత్త విధానంలో పదిహేడు వేల ఐదు వందల పన్ను ఆదాకు అవకాశం. అన్ని ఆర్థిక, ఆర్థికేతర ఆస్తులపై వ్యక్తులు పొందే దీర్ఘకాలిక మూలధన లాభాలపై గతంలో ఉన్న పది శాతం పన్నును ప్రస్తుతం బడ్జెట్లో పన్నెండు పాయింట్ ఐదు శాతానికి పెంచుతున్నట్లు ఆర్థిక మంత్రి NIRMALA SITHARAMAN ప్రకటించారు. ఇదే క్రమంలో మూలధన లాభాల కోసం మినహాయింపు పరిమితి సంవత్సరానికి ఒకటి పాయింట్ రెండు ఐదు లక్షలుగా నిర్ణయించబడుతుంది. ఏడాదికి పైగా ఇన్వెస్టర్లు కలిగి ఉండే లిస్టెడ్ ఆర్థిక ఆస్తులపై దీర్ఘకాలికంగా వర్గీకరించబడతాయని ఆర్థిక మంత్రి ప్రకటించారు. కొత్త పన్ను విధానంలో కుటుంబ పెన్షన్పై మినహాయింపును గతంలో ఉన్న పదిహేను వేల నుండి ఇరవై ఐదు వేలకి పెంచుతున్నట్లు ఆర్థిక మంత్రి NIRMALA SITHARAMAN ప్రకటించారు. అలాగే కొత్త పన్ను విధానంలో మూడు లక్షల ఆదాయం వరకు పన్ను రేటును సున్నాగా ఉండటం దేశంలో దాదాపు నాలుగు కోట్ల మంది ప్రజలకు ప్రయోజనకరంగా ఉండనుంది. ఇదే క్రమంలో షార్ట్ టర్మ్ క్యాపిటల్ గెయిన్స్ పన్ను రేటును గతంలో ఉన్న పదిహేను శాతం నుంచి ప్రస్తుతం ఇరవై శాతానికి పెంచుతున్నట్లు NIRMALA SITHARAMAN పేర్కొన్నారు. స్టాక్ మార్కెట్లో సెక్యూరిటీల ఎఫ్ అండ్ ఓపై సెక్యూరిటీస్ ట్రాన్సాక్షన్ ట్యాక్స్ సున్నా పాయింట్ సున్నా రెండు శాతం సున్నా పాయింట్ ఒక శాతం పెరిగింది.